సీఎం రేవంత్ రెడ్డి జిల్లాల టూర్ షురూ అవుతోంది. పాలమూరు జిల్లా నుంచి జిల్లాల పర్యటనకి శ్రీకారం చుడుతున్నారు సీఎం. గ్రామీణాభివృద్ధి ధ్యేయంగా ప్రభుత్వం చర్యలు చేపడుతోంది.
జిల్లాల పర్యటనకు శ్రీకారం చుట్టనున్నారు సీఎం రేవంత్ రెడ్డి. సొంత జిల్లా పాలమూరు నుంచి జిల్లాల టూర్ ప్రారంభిస్తున్నారు. ఈ నెల తొమ్మిదిన మహబూబ్ నగర్ కి వెళ్లనున్నారు సీఎం రేవంత్. జిల్లా అభివృద్ధిపై అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహిస్తారు. పాలమూరు జిల్లాలోని సాగునీటి ప్రాజెక్టులు, విద్య, వైద్యంపై రివ్యూ చేస్తారు. సీఎం రివ్యూలో ఉమ్మడి జిల్లాలోని ఐదుగురు కలెక్టర్లు, ఇతర అధికారులు పాల్గొనున్నారు. సీఎం పర్యటన నేపథ్యంలో మహబూబ్ నగర్ లో పర్యటించారు మంత్రి దామోదర రాజనరసింహ. అన్ని ఏర్పాట్లు చేసినట్లు చెప్పారు మంత్రి. ఇక మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో నిర్మిస్తున్న వెయ్యి పడకల ప్రభుత్వ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ పనులను పరిశీలించారు మంత్రి దామోదర రాజనరసింహ. ఎమ్మెల్యే యన్నం శ్రీనివాసరెడ్డి, జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయితో కలిసి హాస్పిటల్ పనులను, పరిసరాలను క్షుణ్ణంగా తనిఖీ చేశారు. సర్కార్ దవాఖానాను ప్రతి పేదవాడు ఓన్ చేసుకునేలా మౌలిక వసతులు కల్పిస్తున్నామని చెప్పారు మంత్రి. కొత్తగా నిర్మిస్తున్న ఆసుపత్రిలో సుమారు ఆరు వందలకు పైగా ఉద్యోగాల భర్తీ చేయాల్సి ఉందన్నారు. దానిపై చర్యలు తీసుకుంటామన్నారు. గ్రామీణ స్థాయి నుంచి వైద్య రంగాన్ని బలోపేతం చేస్తున్నట్లు చెప్పారు మంత్రి. సీఎం పర్యటనలో ఉమ్మడి జిల్లాలో భవిష్యత్ అవసరాల దృష్ట్యా ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలో చర్చిస్తామన్నారు మంత్రి దామోదర.